శ్రీమద్భాగవతం తృతీయ స్కందం విదురుని విరక్తి. శ్రీ శుకుడు పరీక్షిత్తో చెప్తున్నాడు. రాజా, దుష్టుడైన ధృతరాష్ట్రుడు అంధుడే కాకుండా పుత్ర వ్యామోహ మమకారాలలో చిక్కుకున్న మూఢుడు కూడాను. పాండురాజు మరణించగానే పాండవులు దిక్కులేని పక్షులై ధృతరాష్ట్రుని పంచచేరినారు. కానీ దుర్యోధనాదులు చిన్నప్పటి నుండి వారి పట్ల అసూయాగ్రస్తులై వారిని అన్ని విధాలా హింసిస్తూ ఉండేవారు. వారికి విషం కలిపిన అన్నం పెట్టారు, త్రాళ్లతో కట్టారు, నదిలోనికి నెట్టారు, రాజ్యం నుండి వెళ్ళగొట్టారు. వారు లక్క ఇంట్లో నిద్రిస్తూ ఉండగా ఇంటికి నిప్పు అంటించారు. ఇంకా ఎన్నెన్నో దుష్కృత్యాలకు పాల్పడ్డారు. రాజసూయ మహాయాగంలో అవభృత స్నానం చేసి పరమ పవిత్రమై ఉన్న పాంచాలి కొప్పును పట్టుకొని నిండు కొలువులోని ఈడ్చుకుని వచ్చి అవమానించారు. ఇన్ని చేస్తున్నా ఆ అంధరాజు కొడుకులను మందలించలేదు. చివరకు మాయాజూదంలో అన్యాయంగా పాండవులను ఓడించి రాజ్యాన్ని లాక్కొని వారిని అడవులకు వెళ్ళగొట్టారు. పాండవులు జూదపు షరతుల ప్రకారం గడుపు ముగిసిన తర్వాత వచ్చి తమ రాజ్యభాగాన్ని ఇమ్మని అడిగితే ఇవ్వలేదు. యుధిష్ఠిరుని కోరికపై శ్రీకృష్ణ భగవానుడే రాయబారం చేయడానికి ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి ఇలాగ చెప్పాడు. మహారాజా, కౌరవులు పాండవులు నీకు సమానులే. పాండవులకు చెందిన రాజ్యభాగాన్ని వారికి ఇచ్చివేసి అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లడం మంచిదని చెప్పడానికి వచ్చాను. శ్రీకృష్ణుని హితవాక్కులు విని భీష్మ ద్రోణాదులు రాజశ్రేష్ఠులు అందరూ సంతసించారు. కానీ ధృతరాష్ట్రునికి రుచింపక ఊరుకొన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు విశేష నీతి కోవిదుడైన విదుర్ని రప్పించగా అతడు విషయాన్ని తెలుసుకుని ధృతరాష్ట్రునితో ఇలాగన్నాడు. మహారాజా, పాండురాజు నీ తమ్ముడు. అతని బిడ్డలను రక్షించడం మన ధర్మం. అందుచేత మీరందరూ అన్యోన్యంగా ఉంటే అందరూ సుఖ సంపదలతో వర్ధిల్లడమే కాకుండా శత్రు విజయం కూడా కలుగుతుంది. శ్రీకృష్ణుడు కూడా సంతోషిస్తాడు. నీ కొడుకులు, కర్ణుడు ఇత్యాదుల ఆర్భాటము ప్రగల్భాలు విని నమ్ముతున్నావేమో విను. సాక్షాత్తు పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడే పాండవులకు చెలికాడై, చుట్టమై, వియ్యంకుడై, ప్రబోధకుడై, ప్రభువై, సంరక్షకుడై ఉండగా వాళ్ళనెవ్వరూ ఏమీ చేయలేరు. సరికదా వారికి హాని తలపెట్టిన వారు నశిస్తారు. అందుచేత నా యొక్క హితవాక్యాలను విని పుత్రులను, బంధువులను, వంశాన్ని, దేశాన్ని కాపాడుకో. దుర్యోధనుని దుర్బోధలు వింటివా సర్వనాశనం తథ్యం అని చెప్పిన విదురుని వాక్కులను విన్నవాడైన దుర్యోధనుడు రోషావేశంతో మండిపడుతూ తన మిత్రులైన కర్ణునితోనూ శకునితోనూ ఇలాగన్నాడు. ఈ దాసీపుత్రుని ఈ సభకు ఎందుకు రానిచ్చారు? ఆసనం ఇచ్చి ఎందుకు ఆదరించారు? అధిక ప్రసంగాలు చేస్తున్న ఈ తుంటరిని గెంటివేయండి అని కేకలు వేశాడు. విదురుని హృదయం గాయపడినది. సభలో పెద్దలందరూ మౌనంగా విచారించారు. విదురుడు ప్రశాంతంగా భగవంతుని తలుచుకొనగా అతని కర్తవ్యం స్ఫురించింది. మనస్సు తేలికపడింది. నెమ్మదిగా లేచి శక్తిమంతమైన తన ధనుర్బాణాలను సభాద్వారం వద్ద విడిచిపెట్టి వెనుకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు.
విదురుడు రాగద్వేషాలను విడిచి పరివ్రాజక వేషధారి అయి సంచరిస్తూ దేశంలోని పుణ్యనదులను, దివ్యక్షేత్రాలను, తపోవనాశ్రమాలను, సరోవరాలను సందర్శించి కొన్ని సంవత్సరాలకు ప్రభాస తీర్థం చేరుకున్నాడు. అప్పటికి కురుక్షేత్రంలో యుద్ధం జరిగి కౌరవ నాశనమై శ్రీకృష్ణుని అనుగ్రహం చేత యుధిష్ఠిరుడు సామ్రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఈ విషయాలన్నీ తెలుసుకొని విదురుడు తన తీర్థయాత్రను ముగించుకుని హస్తినాపురం వెళ్ళనుద్దేశించి సాగిపోయాడు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.